అందరికీ నమస్తే అండి. నేను తెలుసు కదా తేజ డాన్సర్, రవితేజ అన్నకి వీరాభిమాని, డైహార్ట్ ఫ్యాన్ని. సో నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మన రాకేష్ మాస్టర్ గారు, నమస్తే, మీకే స్పెషల్గా ఈ వీడియో. మీరు కలమ్మ తల్లిని నమ్ముకున్నారు, కలమ్మ తల్లిని నమ్ముకొని ఎన్నో వందల వేల సినిమాలు చేశారు, ప్రతి ఒక్క హీరోతో ట్రావెల్ చేశారు. నేను మీకు చాలా రెస్పెక్ట్ చేస్తాను మాస్టర్. కాకపోతే మీ దగ్గర నాకు ఒక నచ్చని విషయం ఏంటంటే ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్కి పాయింట్అవుట్ చేసి తిడుతున్నారు మీరు. పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్స్కి, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అండ్ జూనియర్ ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్కి, బాలకృష్ణ, చిరంజీవి, ఇట్లా ఏ ఒక్క హీరోని వదలకుండా ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్కి తిడుతున్నారు. అసలు ఫ్యాన్స్ గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు. చలో హీరోల గురించి మీరు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి నమ్ముకొని కొన్ని వందల మంది ఉంటారు. ఒక సినిమా బయటికి రావాలంటే కొన్ని వందల మంది పనిచేయాలి దానికి. ఓకే, సో వాళ్ళ షెడ్యూల్ని బట్టి వాళ్ళు చేస్తుంటారండి. వాళ్ళు ఏదో ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు మీరు ఏదో పోయి ఎక్స్ప్లెయిన్ వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది మీ దగ్గర రాకపోతే వాళ్ళని పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు. ఓకే, ఆ సిచ్యువేషన్స్ మీరు కళ్ళతో చూసినారు కావచ్చు, మీరు మాట్లాడుతున్నారు, ఓకే ఫైన్. మరి ఫ్యాన్స్ ఏం చేశారు మీకు? ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్కి తిడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు ఒక సెలబ్రిటీ, మీ వీడియోలు కొన్ని వేల మంది లక్షల మంది చూస్తారు. లమ్డీకే అని మాట్లాడుతున్నారు, లౌడేకే బాల్ అని మాట్లాడుతున్నారు. మీ అమ్మ నాన్నల జాకెట్లు, చారీలు, శారీలు చినిగిపోతే మీరు చూస్తున్నారా, మీరు హీరోలకు పెడుతున్నారంటే మేము జీవితాలు ఆగం చేసుకుంటున్నామా? అంటే మేము తింటున్నామా, తాగుతున్నామా, పోరీలను వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నామా? ఏ విధంగా మా జీవితాలు నాశనం అవుతున్నాయి? మూడు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి ఒక సినిమా వస్తుంది. ఆ సినిమాకి ప్రతి ఒక్క ఫ్యాను ఒక ఫ్రెండ్స్ లాగా మేము అమౌంట్ మొత్తం గ్యాదర్ చేసుకొని ఆ సినిమాని గ్రాండ్గా సక్సెస్ చేస్తాం మేము. సో అది ఒక్క సినిమా వల్ల మా జీవితాలు నాశనం అవుతుందా? ఇప్పుడు హీరోలు ఎవరికి హెల్ప్ చేయట్లేదా? ఎన్నో వరదలు వచ్చినాయి, కొన్ని హీరోలు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చిర్రు. రీసెంట్గా కరోనా టైంలోనే మన అల్లు అర్జున్ గారు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, మా హీరో గారు ఇచ్చారు, చిరంజీవి గారు ఇచ్చారు, బాలకృష్ణ గారు ఇచ్చారు, ప్రతి ఒక్క హీరో ఇచ్చినారు. అంటే ఇప్పుడు వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదిస్తారు, కోట్ల రూపాయలు దానాలు చేయాలని రూల్ లేదు కదా. అట్లా మీరేం చేశారు చెప్పండి? మీరు పబ్లిక్కి హెల్ప్ చేశారు, మీరు కూడా నలుగురు దగ్గర అడుక్కునే కదా చేశారు. గూగుల్ పే, ఫోన్పే నంబర్ పెట్టిరు, అవి వచ్చిన దాంతో హెల్ప్ చేసి మీరు ఏదో పోస్ట్ చేసినట్టుగా వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. అది పద్ధతి కాదు. మీరు ఒక జీ సీనియర్ ఆర్టిస్ట్ కాబట్టి రెస్పెక్ట్ ఇస్తున్నాము. మీరు వాళ్ళతోనే చేసి, వాళ్ళతోనే ట్రావెల్ చేసి, వాళ్ళతో వర్క్ చేసి ఫుడ్ తిన్నారు. మీరు కలమ్మ తల్లిని నమ్ముకొని, కలమ్మ తల్లిని నమ్ముకున్న బిడ్డలతో మీరు ట్రావెల్ చేసి వాళ్ళతో పని చేసి ఫుడ్ తిన్నారు. మీరు మీరు మీ కొడుకుని హీరో చేస్తా అంటున్నారు. ఏ బేస్ మీద మీరు హీరో చేస్తారు? ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్కి తిడితే మీ కొడుకు సినిమా ఎవరు చూస్తారు? మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ థియేటర్లో లేకపోతే టీవీలో పెట్టుకొని చూడాలి. సరే, ఫ్యాన్స్కి మీరు అలా తిట్టడం మంచి పద్ధతి కాదు. రండి మా ఇంటికి రండి, మా అమ్మలు ఏం తింటారు, మా చెల్లెళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఏం బట్టలు కట్టుకుంటారో మేము చూపిస్తాము. ప్రతి ఒక్క హీరో ఫ్యాన్ అడక తింటాడు కాదు. మా హీరో ఫ్యాన్స్ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ప్రతి ఒక్క ఫ్యాను ఒక్కొక్క రూపాయి జమ చేసుకొని ఒక్కొక్కరు ఫ్యామిలీ మెంబర్స్ లాగా, బ్రదర్స్ లాగా హెల్ప్ చేసుకుంటాం. మాస్టర్, మీకు నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి. ప్రతి ఒక్క ఛానల్లో ఒక్కొక్క హీరోని పొగుడతారు, ఒక్కొక్క హీరోని తిడతారు, ఒక్కొక్క హీరోని పొగుడతారు, ఒక్కొక్క హీరోని తిడుతున్నారు. అసలు మీకన్నా క్లారిటీ ఉంది ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారో? ఒకసారి క్లారిటీ తెచ్చుకోండి మాస్టర్. ఇప్పుడు మీదంటే ఓన్గా యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు ముందర కెమెరా పెడతారు, ఎప్పుడు ఏది గుర్తు రాగానే మాట్లాడతారు, పోస్ట్ చేస్తున్నారు, దానికి కొంతమంది కనెక్ట్ అయ్యి సూపర్ అది ఇది అని మాట్లాడతారు. ఆ కామెంట్స్ చదివి మీరు ఒక పెద్ద హీరోయిజంలా మాట్లాడుతున్నట్టున్నారు.
నేను చెప్తున్నాను, మీరు ఫ్యాన్స్కి పాయింట్అవుట్ చేసి తిట్టారు కదా, లంబడి కొడుకుల్లారా, వేస్ట్ గాల్లారా, లైఫ్ స్మైల్ చేసుకుంటున్నారని. ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ దగ్గర మీరు ఒక మీ యూట్యూబ్ ఛానల్ని పంపించండి, ఒక్కొక్క హీరో ఫ్యాన్స్ ఏమేం చేసినారో కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా మాస్టర్? సో మీరు పెద్దోళ్ళు కాబట్టి మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాను. లేదంటే మళ్ళీ నెక్స్ట్ ఫ్యాన్స్కి సంబంధించి వేరేలాగా వీడియో పెడితే ఇంకొక లాగా ఉంటుంది. అప్పుడు నేను ఒక్కని కాదు, కొన్ని వేల మంది ఫ్యాన్స్ మాట్లాడతారు. అందరితో పెట్టుకోండి కానీ ఫ్యాన్స్తో పెట్టుకోకండి. ఫ్యాన్స్ తలుచుకుంటే హీరోని టాప్ లెవెల్లో కూడా తీసుకోపోతారు, అదే హీరోని జీరో లెవెల్కి కూడా తీసుకొస్తారు. ఫ్యాన్స్ అంటే అవలగాలు కాదు, అర్థమైందా? మేము కష్టపడ్డ డబ్బులు మేము పెట్టుకొని సినిమాలకి మేము హ్యాట్రిక్ తెస్తున్నాం. మేము పడే కష్టాలు మీకు తెలుసా? తెలియదు. ఎవరో పిలిచి సినిమాలో అవకాశం ఇవ్వగానే మీరు నటించి ఫేమస్ అయిపోయారు. ఆ ఫేమ్ని ఇంత దళిద్రంగా వాడుకుంటున్నారు మాస్టర్. మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది, ఆ రెస్పెక్ట్ని ఉంచుకోండి. మీ యూట్యూబ్ ఛానల్లో ఒక్క లక్ష ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దాంట్లో ఎంతోమంది ఆడపిల్లలు ఉన్నారు, ఎంతోమంది ఇండస్ట్రీకి రావాలనుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది డాన్సర్స్ ఉన్నారు, ఎంతోమంది కళాకారులు ఉన్నారు. వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? లౌడేకే బాల్ అని తిట్టడం అదొక మెసేజా? లంబడి కొడుకులారా అని తిట్టడం అదొక మెసేజా? కొంచెం మీరు పెద్ద మనుషులు, మీకు చెప్పే రేంజ్ తెచ్చుకోకండి. నాది చిన్న ఏజ్, మీకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి మాస్టర్. అందరు ఫ్యాన్స్ ఒకలాగా ఉండరు. దయచేసి నెక్స్ట్ టైం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి ఫ్యాన్స్ గురించి మాట్లాడితే. రవితేజ అని పేరు కొట్టించుకున్నాడు, మీ అమ్మ బాబుది పేరు కొట్టించుకోవడం అంటే మా అమ్మ బాబు పేరు ఉంది చూసారా మీరు? ఎవరికి ఇచ్చే ఇంపార్టెన్స్ వాళ్ళకే ఇస్తాం మేము. మరీ అంత అవలపుకోలం ఏం కాదు మేము హీరో అనగానే పోయి ఎగేసుకుని ఉన్న డబ్బులని తలగబెట్టుకోవడానికి. సో మాకు అంటూ కొంచెం సెన్స్ ఉంది, ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంత ఇంపార్టెన్స్ ఇస్తున్న మాస్టర్. ఇది నా last and final interview. So మీరు కావాలంటే ఒక పది వీడియోలు రిలీజ్ చేస్తుండొచ్చు నన్ను తిట్టినట్టు చేసినట్టు, ఎందుకంటే నాకు ఛానల్స్ లేవు, నేను ఒక సెలబ్రిటీని కాదు కదా ప్రతిసారి ఛానల్ ముందు వచ్చి మీ గురించి మాట్లాడడానికి. సో మీరు ప్రతి ఒక్క హీరోకి మైనస్ పాయింట్ చేసి మాట్లాడుతున్నారు, అది మంచి పద్ధతి కాదు. వాళ్ళతో ట్రావెల్ చేసి వాళ్ళ సినిమా నుంచి వచ్చిన ఫుడ్తోని మీరు మీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ఇండస్ట్రీలో ఎంతో కష్టపడొచ్చారు. మీరు ఇండస్ట్రీలో కష్టపడేటప్పుడు కొంతమంది పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, వాళ్ళకి చూస్తే చాలు వీళ్ళతో చేస్తే చాలు అనుకున్న రోజులు ఉన్నాయి కదా, అవి గుర్తుకు రావట్లేదా? ఇప్పుడు మీరు స్టార్ అవ్వంగానే కొంతమంది హీరోలు ఫోన్ చేయంగానే మర్చిపోయారా గతం మొత్తము? గుర్తు తెచ్చుకోండి కొంచెం, పెద్ద మనుషులు మీరు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే కొంతమంది కళాకారులు ఉన్నారు, అలాంటి వాళ్ళకి మంచి మెసేజ్ ఇవ్వండి. అరే ఇండస్ట్రీలో ఈ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాలు పడొద్దు, ఇట్లా ఎంకరేజ్మెంట్ చేసుకోండి, ఇలా రండి అని మీరు మెసేజ్ ఇవ్వండి. మీ మెసేజ్ కొన్ని లక్షల మంది చూస్తారు, అదేదో మంచితనానికి వాడుకోండి. ఫ్యాన్స్కి ఎందుకు తిడుతున్నారు మీరు? మేము ఏం చేసాం? పోనీ నేను తెలుసా మీకు? నా టాటో ఒకటే తెలుసు, లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మాట్లాడారు, వాడెవడో రవితేజ ఫ్యాన్ అంట టాటో వేసుకున్నాడు అని చెప్పేసి అమ్మ బాబులో పేరు వేసుకోమన్నారు, వేసుకున్నా, కనిపిస్తుందా మా అమ్మ బాబు పేరు? ఇంకేం కావాలి మాస్టర్? సో ప్రతి ఒక్క ఫ్యాన్కి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. ఆ పిచ్చి మీకు తెలవాలంటే మీ యూట్యూబ్ ఛానల్ని ఆ ఫ్యాన్స్ దగ్గరకు పంపించండి, ఎవరు ఏం మాట్లాడతారో మీకు తెలుస్తుంది. మీకు కౌంటర్గా ఎవరు మాట్లాడట్లేదు, నేను మాట్లాడేది నిజమే అని మీరు అనుకుంటున్నట్టున్నారు, అది నిజం కాదు మాస్టర్. చెప్పేది వినండి. నాకేదో కొంచెం చిన్న సర్కిల్ ఉంది కాబట్టి ఒక ఛానల్ ద్వారా నా బాధ బయటికి పెట్టి చెప్తున్నాను. నేను ఫ్యాన్స్ బాధ ఏందని నేను మీకు చెప్తున్నా. ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఇజ్జత్ తీస్తున్నారు మీరు, చూస్తున్నారు మీరు ఫ్యాన్స్ ఇంట్లో ఏం తింటారు, ఏం చేస్తారు, వాళ్ళ అక్క చెల్లెలు ఏం వేసుకుంటారో. రండి ఒకసారి మా ఇంటికి రండి, మీకు నా నంబర్ దొరకడం పెద్ద కష్టం కాదు, ఈజీగా దొరికిపోతుంది మీకు. లేదంటే నా ఫేస్బుక్లో కూడా ఉంటుంది నా నంబర్, తీసుకొని ఫోన్ చేయండి, నేనే మీ దగ్గరకు వస్తాను మాస్టర్, సరేనా? కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ప్రతి ఒక్క ఫ్యాన్ నాలాగా సాఫ్ట్గా చెప్పేటోళ్ళు ఉండరు, కొంతమంది క్రాక్గాలు కూడా ఉంటారు.
అందులో పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్స్ అయితే ఇంకా క్రాక్ గాలు, వాళ్ళకి తిక్కు ఉంటుంది కానీ లెక్క ఉంటుంది, దానికి కొంచెం జాగ్రత్త, సరేనా?